ప్రభుత్వం కాకినాడ సిటీ ఎమ్మెల్యే పేర్కొన్నారు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో నూతనంగా నిర్మిస్తున్న మాతా శిశు విభాగం త్వరలోనే అందుబాటులో రానున్నదని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు బుధవారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిశు నూతన భవన నిర్మాణంతో పాటు పలు విభాగాలను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలోనూ ఈ రోజున ఇప్పుడే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని శాఖలు కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది మీరు అన్ని ప్రాంతాలకు రావడం జరుగుతుంది ఆఫ్ చూస్తాం రాష్ట్రంలో ప్రధానమైంది ఈ రోజున మనం చూసుకోవాల్సింది విద్య వైద్యం దీన్ని రెండింటికి చాలా ప్రయారిటీ ఇస్తాను ఈ రోజున మా కుటుంబ ఈ ఈరోజున మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చూడాలనుకున్నాం ప్రతి ఒక్కరూ ఆరోగ్యం ఉండాలి ఆ విధంగా ఈరోజు ఆసుపత్రి డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రణాళికలు సిద్ధం రోజు ఆ రోజు నిలబెట్టి బిల్డింగ్ ఇది ఏదైతే బిల్డింగ్ ఉందో ఐదు వందల బెడ్ అంటే ఐదు వందల మంచాలు పేషెంట్ ఉండేలాగా ఆ డిజైన్ చేస్తే ఆ రోజున శంకుస్థాపన చేస్తాం ఆ రోజున శంకుస్థాపన చేస్తాం సుమారు పది కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరిగింది అదేవిధంగా సుమారు అరవై కోట్లతో కట్టాలని ఆ రోజు చేస్తాం మనం మా ప్రభుత్వం కోల్పోవడం జరిగింది తర్వాత ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం లేదు సాయం లేకపోయినప్పుడు కూడా ఈరోజున ఏదైతే కాకినాడ నగరంలో రంగరాయ మెడికల్ కాలేజీలో చదువుకున్నటువంటి డాక్టర్స్ ఇక్కడ ఉన్నటువంటి రామ్ కౌలం ఉన్నటువంటి అసోసియేషన్ ఉంది ఇక్కడ మనకి వాళ్ళు వాళ్ళ ద్వారా ఏదైతే అమెరికాలో సెటిల్ అయినటువంటి నార్త్ అమెరికాలో సెటిల్ అయినటువంటి ఇక్కడ చదువుకున్నటువంటి డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఒక మంచి బిల్డింగ్ పెడుతున్నది ఆగిపోయింది ఆ బిల్డింగ్లు మనం కట్టాలి అక్కడ చదువుకుని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం మనం అని ఆలోచన చేసి వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు లక్ష్మీనారాయణ గారు దీనికి సారథ్యం వహిస్తున్నారు ఇంకా చాలామంది అమెరికాలో ఉన్నారు వాళ్ళు అదేవిధంగా ఇంకా రామ్ కోవాళ్ళు ఆనంద్ కానీ ఇంకా డాక్టర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ బిల్డింగ్ మేము పూర్తి చేస్తామని ఎదురకు వచ్చి ఈరోజు పూర్తి చేస్తున్నారు వాడిని మనస్ఫూర్తిగా ఈ రోజున మా అధ్యక్షులు నారా చంద్రబాబు గారు జరిపిన కోటం ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు జరిపిన నరేంద్ర మోడీ గారు జరిపిన మనస్ఫూర్తికి అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ముందుగా ఈరోజున ఏదైతే రోజున ఈ హాస్పిటల్ గురించి కూడా మీరు అందరికీ తెలియాలి కాకినాడ ప్రజలందరూ కూడా గతంలో ఇది ఇప్పుడు చెప్తే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న అరవై సంవత్సరాల క్రితమైంది ఈ హాస్పిటల్ అంత ముందు కట్టిందోతి చెప్పాలంటే పద్దెనిమిది వందల తొంభై ఐదులో అంటే నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది హాస్పిటల్ స్టార్ట్ చేసి నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అదేవిధంగా చూసుకుంటే గవర్నమెంట్ యాడ్మట్ చేసుకుని అరవై సంవత్సరాలు అవుతుంది అరవై సంవత్సరాలను చూసుకుంటే ఇక్కడ పదకొండు వందల యాభై ఐదు మంది ఉండడానికే సదుపాయం ఉంది బెడ్స్ అలాంటిది ఈ జనరల్ హాస్పిటల్కి సోమవారం రోజున అవుట్ పేషెంట్స్ వస్తారు మూడు వేల ఐదు వందల మంది అలా వస్తున్నారండి లెక్కే స్వామి సోమవారం రోజు కాకుండా మిగతా రోజులు చూసుకుంటే రెండు వేల ఐదు వందలు మూడు వేల దగ్గర దగ్గర వస్తున్నారు కానీ హాస్పిటల్ ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించాం ఆ రోజున కావాల్సిన స్కానింగ్ కానీ ఇవి కానీ డాక్టర్స్ కానీ అన్ని సదుపాయాలు కల్పించినప్పుడు కూడా పేషెంట్స్ పెరిగిపోయాయి ఒక మంచం మీద ఇద్దరు పేషెంట్ కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి గర్భిణీ స్త్రీలు మాకే బాధేసేది దాని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఎట్టి పరిస్థితులు ఐదు వందల బెడ్ హాస్పిటల్ కట్టాలని చెప్పేసి ఆ రోజు మేము స్టార్ట్ చేసాం కలరగన్నాం కానీ నిజం చేయలేకపోయాము గత మరి వైసీపీ ప్రభుత్వం వచ్చింది ఐదు సంవత్సరాలు పరిపాలన చేసింది నాడు నేడని కార్యక్రమాన్ని పెట్టింది తప్ప పేరు తప్ప కట్టిన బిల్డింగ్ రంగులేసుకుని తప్ప ఇలాంటి బిల్డింగ్ ఉండిపోయింది ఇది చాలా అవసరమైన బిల్డింగ్ అని చెప్పి ఒక రూపాయి కూడా సాయం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాంటి బిల్డింగ్ని ఈ రోజున ఈరోజు ఈ డాక్టర్స్ అందరూ ఎవరైతే ఈరోజు నార్త్ అమెరికాలో ఉండి సాయం చేస్తున్నారో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా నేను కోసం చాలా గర్వంగా ఉందండి ఈరోజు నాకు ఇది ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి డాక్టర్స్ మీరు ఏదైతే సాయం చేస్తున్నారు మీకు ఇక్కడ ఉన్నటువంటి రామ్ కవారు మీకు సహాయం అందించినటువంటి ఇన్వాల్వ్ అయ్యి సాయం చేస్తున్నటువంటి వారికి ఈరోజున ఈ బిల్డింగ్ పూర్తయిన తర్వాత మళ్ళీ ప్రారంభోత్సవానికి మా నాయకుల్ని ఆహ్వానిస్తాం ఆహ్వానించి ఆ రోజున ఆ బిల్డింగ్ ఓపెనింగ్ టైంలో ఎవరైతే సాయం చేస్తారో సాయం చేసినట్టు వాళ్ళందరినీ కూడా మా నాయకుడు వస్తే చంద్రబాబు నాయుడు వస్తే సంతోషం ఏదో సందర్భంలో ఆయన ఆహ్వానిస్తాం లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వస్తారు ఎవరొకరు వాళ్ళు పెద్దల చేతుల మీద వాళ్ళకి సన్మానం చేసి గౌరవించుకుంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను గుర్తుపెట్టుకుంటాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం